హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి దేవుళ్ళ సామాన్లన్నీ ఒక 5 నిమిషాలలో ఎలా నీట్గా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే అదే కాకుండా మనకి ఇవి కొంచెం ఇంకా ఎక్కువ రోజుల వరకు ఇలానే ఉండాలి అంటే ఏ టిప్స్ అనేటివి ఉపయోగించాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. చూడండి, మనం పులిహోర కానీ లేదంటే అటుకులు కానీ చేసుకున్నప్పుడు ఇలా నిమ్మకాయలు అయితే ఉంటాయి కదండి, వాటిని పిండేసిన తర్వాత పక్కన పెట్టేయకుండా ఇలా యూస్ చేసుకోండి. చింతపండు ఉంటుంది కదండి, ఆ చింతపండునే తీసుకోవచ్చు, వాడని చింతపండునే తీసుకోవచ్చు, వాడిన చింతపండునే తీసుకోవచ్చు. నేను పప్పుచారుకి వాడిన చింతపండు తీసుకున్నాను, అలాగే కొంచెం ఫ్రెష్ చింతపండు కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు వంట సోడా అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి సాల్ట్ అండి, మామూలు సాల్టేనండి, నింపు సాల్ట్ అయితే కాదు. ఇప్పుడు వచ్చేసి మనకు ఏదైనా సర్ఫ్ అనేది తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చక్కగా కొంచెం వేడయ్యే వరకు మాత్రమే ఉంచండి, మరీ ఉడకబెట్టేసేయకండి. కొంచెం వేడయ్యే వరకు ఉంచేసి గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచుకుంటే మనకు సరిపోతుంది. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో, మనకు ఒక 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఇది మనము స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు అండి. ఒక బాటిల్లో పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను ఇప్పుడే. చూడండి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసి మీరు ఇంకా మిగతా దేవుళ్ళని కడిగేసే వరకు వీటిని ఇందులో వేసేసి పెట్టుకున్నారనుకోండి, చాలా ఈజీగా నీట్గా అయిపోతాయండి. ఇలా వేసేసి మీరు ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. దేవుడి రూమ్ కొంచెం సదురుకున్న వరకు అలా పెట్టేసుకున్నారనుకోండి, చాలా నీట్గా మనకి అయిపోతాయండి. కొంచెం మనము ఒక ట్రిక్ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మనము ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నల్లబడకుండా ఉండడం కోసము మీరు మినరల్ వాటర్, తాగే వాటర్ ఉంటాయి కదండి, లేకుంటే మనకు ట్యాప్ వాటర్ కూడా వస్తూ ఉంటాయి బయట నల్లలు, ఆ వాటర్తో చివరన కడిగేసిన తర్వాతే దేవుడి రూమ్లో పెట్టండి. అప్పుడు మనకు నల్లబడకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు నల్లబడకుండా ఉంటాయండి. కాబట్టి మీరు కడిగిన వెంటనే మీరు కొంచెం సోప్ పెట్టేసి కడిగేస్తే కడిగేయండి. నేనైతే సోప్ పెట్టి ఏం కడగలేదు. మీరు ఒకవేళ అలా కడిగేసిన తర్వాత మంచినీళ్ళు వేసేసి కొంచెం అలా కడిగేసారనుకోండి, చక్కగా మెరుస్తూ ఉంటాయి, ఎక్కువ రోజులు మనకు నల్లబడకుండా ఉంటాయండి. అలాగే ఇప్పుడు నేను ఇది చేశాను కదా, ఇంకొకసారి కూడా వస్తుందండి, ఇంకొక 2 టైమ్స్ కూడా మనం వాడుకోవచ్చు. చక్కగా మనము బాటిల్లో వేసేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వాడిందే కదా అండి అంటే ఒకటేసారి కాకుండా ఒక 2-3 సార్లు వాడుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా తీసేసేయండి. తీసేసి ఓన్లీ వాటర్ మాత్రమే మీరు బాటిల్లో నింపేసుకొని పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ ఇంకొకసారి కూడా రీయూస్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎవరికైనా యూస్ అవుతే షేర్ చేయండి తప్పకుండా. చూడండి, ఇలా నేను బాటిల్లో అయితే పోసేసి పెట్టేశాను. మనం ఎప్పుడైనా కావాలంటే దీన్ని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. Thank you for watching.